మిరప పంటలో మనకు ఈ ఎర్ర నల్ల తామర పురుగు సమస్యకి, తెల్లదోమ సమస్యకి, ఎర్రనల్లి సమస్యకి మనకు తక్కువ ధరలో, తక్కువ అంటే ఒక వెయ్యి రూపాయలు, ఒక ఎకరానికి వెయ్యి రూపాయల్లో దొరికే కొన్ని రకాల నాలుగు రకాల కాంబినేషన్స్ మందులు అయితే మీకు ఈ ఒక్క వీడియోలోనైతే తెలియజేయడం జరుగుతుంది. మీకు ఒక కాంబినేషన్ అనేది మీకు దొరకకపోతే ఇంకో ఇంకో కాంబినేషన్ అయితే కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరైతే తెలుసుకోండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. సో ముందుగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ నల్ల తామర పురుగు సమస్య, ఎర్రనల్లి సమస్య అనేది ఎక్కువగా అయ్యాయి. సో అందుకోసం అయితే మనకు ఈ తక్కువ ధరలో, తక్కువ అంటే అతి తక్కువ ధరలో మనకు నల్ల తామర పురుగు సమస్య అలాగే ఎర్రనల్లి సమస్యకు ఎలాంటి మందులు మనకు మార్కెట్లో దొరుకుతాయి అనే దాని గురించి కాంబినేషన్లో అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు పూర్తి సమాచారం అయితే ఈ నల్ల తామర పురుగు సమస్యను నివారించడానికి దొరికే మందుల గురించి అయితే తెలియజేస్తాను. సో మనకు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అయితే ఈ ఎర్ర ఎర్ర నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి సమస్య అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఈ మిరప పంటలో వచ్చిన కొసలు అనేది మారుతుంటాయి. సో ఈ కొసలు అనేది మారడం వల్ల మనకు వచ్చిన పూత ఖాతా అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం అయితే మనము స్ప్రేయింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో లాస్ట్ రెండు రోజుల క్రితం అనేది మనకు ఈ మిరప పంటలో అధికంగా పూత రావడానికి, అలాగే మనకు వచ్చిన పూత అనేది పిందెగా అధికంగా పూత వచ్చి మనకు మొక్క అనేది గ్రోత్ రావడానికి కొన్ని రకాల మందులను అయితే ఒక ఇరవై రకాల మందులు వివిధ కంపెనీల్లో ఎలాంటి ప్రోడక్ట్లు దొరుకుతాయి అనేది మనము ఒక వీడియో అయితే తీసి పెట్టడం జరిగింది. సో ఎవరైనా ఆ వీడియోనైతే చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. మీకు పూతకు సంబంధించి ఎవరైనా పూతకు స్ప్రేయింగ్ చేసుకోవాలంటే ఆ ఒక్క వీడియో చూస్తే చాలు, మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది పూత కోసం ఎలాంటి మందులు వాడుకోవాలని. సో నిన్నటి వీడియోలో అయితే మనకి మిరప పంటను నల్ల తామర పురుగు ఉధృత కంట్రోల్ చేసి మనకు అధికంగా పూత వచ్చి కాపు సెట్ అవ్వడానికి ఎలాంటి మందులు వాడుకోవాలి అనేది నిన్నటి వీడియోలో అయితే మనం తెలియజేయడం జరిగింది, దో డోస్తో సహా. ప్రతి ఒక్కరైతే ఆ నిన్నటి వీడియోనైతే కూడా చూడండి ఎవరైనా చూడడం వాళ్ళు ఉంటే. సో మిరప పంటలో పూత అనేది అధికంగా రావడానికి కొన్ని స్ప్రేయింగ్స్, అలాగే వచ్చిన పూత అనేది కాపు సెట్ అవ్వడానికి కొన్ని స్ప్రేయింగ్స్ అయితే ఈ డోస్ పరంగా అయితే చెప్పాను. కాంబినేషన్లో అయితే ప్రతి ఒక్కరైతే వెళ్ళి చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఆ వీడియోలో అయితే తెలియజేశాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. డిస్క్రిప్షన్లో కూడా మనం వాటి లింక్ అయితే నేను మీకు పెడతాను, చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా అయితే చూడండి. ఖచ్చితంగా అయితే ఆ వీడియోల వల్ల మీకు చాలా అయితే చాలా లాభం చేకూర్చే అవకాశం ఉంటుంది. వీడియోలు అయితే తప్పక చూడండి. ఈరోజు నల్ల తామర పురుగుకు లో కాస్ట్లో తెలియజే దొరికే మందుల గురించి ఒక మూడు రకాల కాంబినేషన్స్ అయితే తెలియజేస్తాను. మనకి మిరప పంటలో నల్ల తామర పురుగు సమస్య, నల్లి సమస్య అనేది తక్కువ ధరలో దొరకడానికి ఎలాంటి మందులు దొరుకుతాయని చెప్పండి అన్న అని ఒక అన్న అయితే మనకు కామెంట్ అయితే చేయడం జరిగింది. సో అందుకోసం అయితే మేము సో ఈ చాలామంది రైతులు అయితే ఎక్కువ ధర పెట్టి అయితే స్ప్రేయింగ్స్ అయితే చేయలేరు. సో తక్కువ ధరలో కూడా దొరికే మందులు చెప్తేనే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను.
సో మనకు ఈ అన్న అయితే రై ఈ వీడియో అయితే చూస్తే తప్పకుండా అయితే మీరు కామెంట్ చేయండి అన్న. సో మనకు మిరప పంటలో ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్యకు తక్కువ ధరలో దొరికే మందులను కూడా ఒక తెలియజే మూడు రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను. సో వీడియోని పూర్తిగా అయితే చూడండి. సో అందులో వచ్చి మనకు మొదటి కాంబినేషన్ ఏమంటే మనకు ఈ నిస్సాన్ కెమికల్ వాళ్ళది tychi అని దొరుకుతుంది. సో మనకి టైచీలో వచ్చి మనకు టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు పదహైదు శాతం అయితే ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి tychi అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చి నల్ల తామర పురుగు సమస్య, తామర పురుగు సమస్య, లైట్గా దోమకు కూడా పనిచేయడం జరుగుతుంది. సో పచ్చదోమకైతే దీంతో పాటు మనకు ఈ కొద్దిగా అకారిసైడ్గా నల్లి సమస్యను కూడా ఇది కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. మీకు ఈ మిరప పంటలో నల్ల తామర పురుగు ఉంది అనుకుంటే దీన్ని అయితే మనకు స్ప్రేయింగ్ అయితే టైచిన్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో దీని రికమెండ్ డోస్ ప్రకారం అయితే రెండు వందల యాభై ఎంఎల్ అయితే ఒక ఎకరానికి వాడుకోవాలి. సో దీన్ని రెండు వందల యాభై ఎంఎల్ ధర తెలుసుకున్నట్లయితే మనకు దాదాపుగా ఒక ఆరు వందల రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది. సో ధర అనేది ఎగ్జాక్ట్ ధర కాదు, కొంచెం ఎక్కువ ఉండొచ్చు. సో ఈ ఆరు వందల రూపాయలకు మనం రెండు వందల యాభై ఎంఎల్ వాడుకుంటే, సో కొద్దిగా నల్ల తామర పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉంటే దీన్ని ఒక నాలుగు వందల ఎంఎల్ కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు మనము, మంచి రిజల్ట్ అయితే రావాలనుకుంటే. సో ఈ విధంగా అయితే వాడుకుంటే దీని కాంబినేషన్లో అయితే మనకు ఈ ఎర్రనల్లి సమస్య అనేది ఉంది అనుకుంటే మీరు ఈ నిస్సాన్ నిస్సాన్ కెమికల్ వాళ్ళది, నిచ్నో వాళ్ళది ఈ ఇది ఏంటంటే మనకు akio అని దొరుకుతుంది. సో మనకి ఈ అకియోలో మనకు ఫెన్ప్రాక్సిమైట్ అనేది మనకు ఐదు శాతం ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే ఈ tychi కాంబినేషన్లో అయితే ఈ అకియోని అయితే వాడుకుంటే మీకు నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, నల్లి సమస్య కంట్రోల్ అవ్వడానికి మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ కొసలు అనేది మాడిపోయేది కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఒక్క స్ప్రేయింగ్తోనే ఈ నల్ల తామర పురుగు నల్లి సమస్య పూర్తిగా అయితే కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉండదు కాబట్టి సో ఒకసారి మనం ఈ నిన్న చెప్పిన వీడియోలో ఏదో ఒక దాన్ని ఎంచుకొని నల్ల తామర పురుగు సమస్య కాప్సెట్ చేయడానికి నిన్న చెప్పిన వాటిలో ఏదో ఒక స్ప్రే చేసుకున్న తర్వాత ఈ తక్కువ ధరలో దొరికేదాన్ని ఒకసారి వీటిని ఈ కాంబినేషన్లో అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ అకియోనైనా కూడా మనం రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి వాడుకోండి. సో మనకు ఈ akio అండ్ tychi కాంబినేషన్లో అయితే మనకు ఒక ఎకరానికి వచ్చి ఒక పద్నా పన్నెండు వందల రూపాయలకి లభించే అవకాశం ఉంటుంది. అంతకు అంతకు కూడా తక్కువగాలోనే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు చాలామంది ఏరియాలో అయితే ఈ akio కానీ tychi కూడా లేవు. సో ఇంకా ఏం దొరుకుతాయి మనకని తెలుసుకున్నట్లయితే మనకు ఈ టాల్ టాల్ఫిన్ ఈ akio tychi టెక్నికల్ వచ్చి మనకు పిఐ వాళ్ళది కీఫన్ టెక్నికల్. సో మనకి కీఫన్ అయినా కూడా దొరికితే కీఫన్ అయినా తీసుకోండి, లేకపోతే అదామా కంపెనీకి చెందిన తర్బుట్ అయినా తీసుకోండి, లే లేకపోతే ఇంకా వివిధ రకాల టెక్నికల్ ఇదే టెక్నికల్తో ఉన్న ఏ ప్రొడక్ట్ కంపెనీ ప్రోడక్ట్ అయినా తీసుకోండి. సో దీని కాంబినేషన్లో మీకు ఈ akio అనేది కూడా అవైలబుల్గా లేకపోతే ఈ ధనుకా కంపెనీకి చెందిన ఓమైట్ అని వాడుకోండి. సో ఈ ఓమైట్ అనేది కూడా మనకి ఈ నల్లి అన్ని రకాల నల్లి జాతులు నివారించడానికి the best మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ ఓమైట్లో ప్రాపర్ గేట్ అనేది మనకు యాభై ఏడు శాతం ఈసీ రూపంలో ఉంటుంది. సో ఈ ఓమైట్నైనా కూడా వాడుకోవచ్చు. సో మీకు ఈ ఓమైట్ అనేది కూడా అవైలబుల్గా లేకపోతే ఈ కీఫన్ కాంబినేషన్లో కానీ తర్బుట్ కాంబినేషన్లో కానీ ఈ సీజ్మేట్ ఇండోఫిల్ కంపెనీకి చెందిన సీజ్మేట్నైనా కూడా వాడుకోవచ్చు. ఎక్సిథయోజాక్స్ ప్రాపర్ గేట్ అనే టెక్నికల్స్ అయితే ఈ సీజ్మేట్లో అయితే ఉంటాయి. సో మనకు దీన్నైనా కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది.
సో మీకు ఈ దీంతో పాటు మనకు ఈ ఈ విధంగా ఈ విధంగా ఒక కాంబినేషన్ నల్ల తామర పురుగు సమస్యకి నల్లి సమస్య ఉంటే ఈ కాంబినేషను. సో మీకు ఈ విధంగా కాకుండా మీకు నల్ల తామర పురుగు సమస్య ఉంది, దోమ సమస్య ఉంది, నల్లి సమస్య ఉంది అనుకున్న వాళ్ళకి ఇంకో కాంబినేషన్ కూడా మీకు తెలియజేస్తాను. గరుడ కంపెనీకి చెందిన పోలీస్ అయితే తీసుకోండి ఒక వంద గ్రాములు అయితే. సో మనకి పోలీస్లో వచ్చి ఫిప్రోనిల్ అనేది మనకు నలభై శాతం, ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు నలభై శాతం అయితే లభించడం జరుగుతుంది. సో మనకి బ గరుడ కంపెనీ పోలీస్ దొరికితే పోలీస్ తీసుకోండి, లేకపోతే ఈ బయర్ వాళ్ళది లెసెంటా అని ఉంటుంది ఇదే టెక్నికల్తో, సో దాన్నైనా కూడా దొరకవచ్చు. లేకపోతే నాగార్జున వాళ్ళది స్పీడ్ అని ఉంటుంది, సో దాన్నైనా కూడా వాడుకోవచ్చు మీకు. సో ఈ పోలీస్ టెక్నికల్తో ఏ ప్రోడక్ట్ అయినా ఏ కంపెనీది దొరికినా దాన్ని అయితే వాడుకోండి. మీకు దీనివల్ల మనకు దోమ కంట్రోల్ అవుతుంది, నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది. సో దీనికి పోలీస్ కాంబినేషన్ అయితే ఒక వంద గ్రాములు అయితే ఎంచుకోండి. సో ఈ పోలీస్ కాంబినేషన్లో అయితే మీరు ఈ ధనుకా కంపెనీకి చెందిన ఓమైట్ అనేది అవైలబుల్గా ఉంటే ఓమైట్ తీసుకోండి. సో ఒక ఓమైట్ని అయితే ఒక నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరానికి డోస్ పరంగా అయితే తీసుకోండి. సో మీకు ఓమైట్ అనేది అవైలబుల్గా లేకపోతే మీకు దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ సీజ్మైట్ అయినా కూడా తీసుకోండి. సో ఇండోఫిల్ కంపెనీకి చెందిన సీజ్మైట్, ఇందులో ప్రాపర్గా అయితే ఎక్సిథాయజాక్స్. సో ఈ సీజ్మైట్ అయినా కూడా ఒక మూడు వందల ఎంఎల్ తీసుకోండి ఒక ఎకరానికి డోస్ పరంగా అయితే. సో ఇది కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఎర్రనల్లి కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీకు ఇది కూడా మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరైతే ఈ విధంగా డోస్ పరంగా అయితే కూడా వాడుకోండి. మీకు వంద గ్రాములు అయితే పోలీస్ తీసుకోండి. సో ఒమైట్ అనేది పోలీస్ కాంబినేషన్లో ఒమైట్ తీసుకుంటే ఒక నాలుగు వందల ఎంఎల్, సీజ్మైట్ తీసుకుంటే ఒక మూడు వందల ఎంఎల్. సో ఈ రెండింటి కాంబినేషన్లో కూడా మనకు ఒక పదమూడు వందలకి ఒక స్ప్రేయింగ్ అయితే బెస్ట్ కాంబినేషన్ అయితే అవుతుంది. సో ఖచ్చితంగా అయితే ఈ స్ప్రేయింగ్ అయినా కూడా మీరు ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో ఇది కాకపోతే మనం ఇంకొక స్ప్రేయింగ్ కూడా కాంబినేషన్ అయితే చెప్పడం జరుగుతుంది. సో దాన్ని కూడా మీరు తెలుసుకోండి. సో మనకు ఈ మిరప పంటలో నల్ల తామర పురుగు సమస్యకి, దోమ సమస్యకి, ఎర్రనల్లి సమస్యకి ఇంకో కాంబినేషన్ అనేది ఏం వాడుకోవాలి మనకు తక్కువ ధరలో అనుకుంటే ఈ జిఎస్పి క్రాప్ సైన్స్ వాళ్ళది రావణ్ అని దొరుకుతుంది. సో మనకి రావణ్లో మనకు టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు పదహైదు శాతం, అలాగే మనకు బైఫిన్ త్రీన్ అనేది మనకు ఏడు పాయింట్ ఐదు శాతం ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ రావణ్ అనే ప్రోడక్ట్ సో కొద్దిమంది రైతులకైతే ఈ ప్రోడక్ట్ తెలిసి ఉండొచ్చు, కొద్దిమంది రైతులకైతే తెలియకపోవచ్చు. సో దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు. మనకు ఈ మిరప పంటలో ఈ తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఈ కొద్ది వరకు ఈ ఎఫ్ఎంసి కంపెనీ టాల్ స్టార్ అనేది ఉంటుంది కాబట్టి పచ్చదోమ కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. సో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల కూడా మనకు ఈ కీఫెన్ అయితే ఏ విధంగా పనిచేస్తుందో అందుకు అదనంగా పనిచేసే అవకాశం ఉంటుంది ఇదైతే. సో దీని కాంబినేషన్లో అయితే మనము ఈ నల్లి సమస్య ఉంది అనుకుంటే ఈ దీని డోస్ అనేది రావని డోస్ తెలుసుకున్నట్లయితే మనకు ఒక ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్గా అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రావణ్ కాంబినేషన్లో అయితే మనకు నల్లి సమస్య అనేది ఉంది అనుకుంటే ఖచ్చితంగా అయితే దీంట్లో ఈ ఒమైట్ దొరికితే ఒమైట్ వాడుకోండి, లేకపోతే ఒమైట్ అయితే నాలుగు వందల ఎంఎల్ డోస్ పరంగా వాడుకోండి, లేకపోతే సీజ్మైట్ దొరికితే సీజ్మైట్ అనేది ఏదో ఒకటి నల్లికి సంబంధించి సీజ్మైట్ దొరికితే సీజ్మైట్, లేకపోతే ఎండ్యూరర్ అని దొరికితే ఎండ్యూరర్. సో ఈ ఎండ్యూరర్లో ఎక్సిథయాజాక్స్ అనేది ఐదు శాతం ఉంటుంది. సో ఈ ఎండ్యూరర్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దోమ, నల్లి, తామర పురుగు అనేది కంట్రోల్ అవ్వడానికి మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఇంకా నల్ల తామర పురుగు ఉధృతి అనేది విపరీతంగా ఉంది. సో కొసలు అనేది ఎక్కువగా మారుతున్నాయి. సో కొద్దిగా కాస్ట్ ఎక్కువైనా పర్లేదు కానీ మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. తక్కువ ధర కాకుండా ఎక్కువ ధరలో కాకుండా మనకు మంచి రిజల్ట్ రావాలనుకుంటే మనకు ఇంకో కాంబినేషన్ అయితే నల్ల తామర పురుగు నల్లి సమస్యకు మాత్రమే చెప్తాను. సో దాన్ని కూడా తెలుసుకోండి. మనకి ఈ నల్ల తామర పురుగు సమస్యకి, నల్లి సమస్య, ఎర్ర నల్లి సమస్యకి ఎక్కువగా ఉంది, కొసలు అనేది మాడు మారుతున్నాయి అనుకున్నట్లయితే మనకు తక్కువ ధరలో దొరికే వాటిని తెలుసుకున్నట్లయితే ఈ బాయర్ వాళ్ళది జంప్ అని తీసుకోండి. సో ఈ జంప్లో ఏ ఫిప్రోనిల్ అనేది మనకు డెబ్బై శాతం అయితే ఉంటుంది డబ్ల్యూజీ రూపంలో అయితే. సో ఈ జంప్ను అయితే మనము ఒక ఎకరానికి యాభై గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో మీకు యాభై గ్రాములు స్ప్రే చేసుకోవడం వల్ల తామర పురుగు సమస్య, నల్ల తామర పురుగు పనిచేసే వాటిలో the best మందుగా జంప్ను అయితే చెప్పుకోవచ్చు. సో జంప్ను అయితే వాడుకోండి. సో దీని కాంబినేషన్లో ఎర్రనల్లి సమస్య అనేది ఉంది అనుకుంటే మీరు ఖచ్చితంగా అయితే సీజ్మైట్ అనేది వాడుకోండి. సో మనకి సీజ్మైట్ వాడుకోవడం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సీజ్మైట్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఈ జంప్ కాంబినేషన్లో ఖచ్చితంగా అయితే ఈ కొర్టివా కంపెనీకి చెందిన megister అని దొరుకుతుంది. సో మనకు మెజిస్టార్లో ఫెనాజెక్విన్ అనేది మనకు ఇందులో టెక్నికల్ అయితే ఇరవై శాతం ఉంటుంది. సో ఇది తెల్లదో ఎర్రనల్లి యొక్క గుడ్డు దశ నుండి నాశనం చేసే వాటిలో the best మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ మెగిస్టార్ని అలాగే జంప్ కాంబినేషన్లో అయితే మీరు తప్పకుండా అయితే వాడుకోండి. మీకు ఎర్రనల్లి సమస్య గుడ్డు దశ నుండి కంట్రోల్ అవుతుంది. ఈ జంప్ వల్ల తామర పురుగు, నల్ల తామర పురుగు కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ సీజ్మెట్ ఈ మెజిస్టార్ని అయితే మూడు వందల ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ జంప్ అయితే మనము ఒక వంద గ్రాముల ధర చూసుకున్నట్లయితే మనకు ఒక వంద గ్రాములు, సో ఈ వంద గ్రాములు అనేది మనకు ఒక రెండు ఎకరాలకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మనకి వంద గ్రాముల ధర వచ్చి మనకు ఒక పదహారు వందల నుంచి పదిహేడు వందల రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది. సో జంప్ అయితే సో రెండు ఎకరాల డోస్ వచ్చి మనకు పదహారు వందలకు లభిస్తుంది. సో దీని megister వచ్చి మనకు ఒక హాఫ్ లీటర్ ధర తెలుసుకున్నట్లయితే మనకు ఒక పదమూడు వందలకు లభించే అవకాశం ఉంటుంది megister వచ్చి. సో మనకు దీన్ని వచ్చి మెజిస్టార్ను ఒక ఐదు వందల ఎంఎల్ని ఒక రెండున్నర ఎకరాలకు పైన స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో నేను ఎకరాన్ని డోస్ అయితే డోస్ పరంగా అయితే చెప్పలేదు. సో రెండు జంప్ అయితే మనకు రెండు గ్రా రెండు ఎకరాల డోస్ అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా మనకు తక్కువ ధరలోనే ఈ కాంబినేషన్ అయితే కూడా మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియోని అయితే ప్రతి ఒక్క రైతులకు అర్థమయ్యే విధంగా అయితే చెప్పానని అనుకుంటున్నాను. సో జా మీకు నల్ల తామర పురుగు సమస్యకి, నల్లి సమస్యకి తక్కువ ధరలోనైతే వీటిని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటి వల్ల అయితే పూర్తిగా కంట్రోల్ అవుతుందని నేను చెప్పలేను, కొద్ది వరకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి మనం రాశి అనాబా అనాబి కానీ లేక అలెక్టోసిజ్మెట్ లాంటి మందులు కొట్టుకున్న తర్వాత తక్కువ ధరలో మళ్ళీ ఒకసారి ఈ వాటికి సంబంధించి స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియోలో వీటికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరిగింది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది అనుకుంటే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.